నమస్తే, మీ పేరేంటి?
మణికంఠ, నా పేరు ప్రసాద్ అండి.
సార్, మీ షాప్ పేరేంటి?
మణికంఠ ఎంటర్ప్రైజ్.
ఈ అచ్యుతాపురంలో బిజినెస్ ఎలా ఉంది సార్?
అచ్యుతాపురం సెంటర్ బాగా విశాలంగా ఉంది. అందులో రోడ్ల కటింగ్ వల్ల కొంచెం అచ్యుతాపురంలో రెంట్లు పెరిగిపోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంత ముందులా కొంచెం డల్గా ఉన్న వ్యాపారాలు అన్సీజన్ వల్ల కొంచెం డల్గా ఉంది. ఈ మంత్ నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం బాగా జరుగుతాయి అని అనుకుంటున్నాను.
మీ షాప్ లో ఎలాంటి అదే మీ షాప్ లో కస్టమర్స్ కి ఎలాంటి వారంటీ గ్యారంటీ ఐటమ్స్ ఇస్తారు సార్ మీరు?
అది మా షాప్లోని ప్రతిదీ warranty items and quality items కస్టమర్కి అందుబాటులో ఉండేలా మేము ప్రయత్నిస్తున్నాం. ఎప్పుడూ ఒకలాగా కాకుండా ప్రతిదీ కూడా క్వాలిటీ ఇవ్వాలని అనుకుంటున్నాం. మా షాప్లోంచి కస్టమర్ కూడా మనకి స్టాండర్డ్ కస్టమర్ కూడా మనకి మన దగ్గర ఉన్నారు.
మీ షాప్లో ఎలాంటి అదే మీ షాప్ లో కస్టమర్స్ కి ఎలాంటి వారంటీ గ్యారంటీ ఐటమ్స్ ఇస్తారు సార్ మీరు?
మనం చెప్పిన మాట ఆలకించిన వాళ్ళు స్టాండర్డ్గా ఉంటారు. మా షాప్లోని ప్రతిదీ warranty items and quality items కస్టమర్కి అందుబాటులో ఉండేలా మేము ప్రయత్నిస్తున్నాం. ఎప్పుడూ ఒకలాగా కాకుండా ప్రతిదీ కూడా క్వాలిటీ ఇవ్వాలని అనుకుంటున్నాం. మా షాప్లోంచి కస్టమర్ కూడా మనకి స్టాండర్డ్ కస్టమర్ కూడా మనకి మన దగ్గర ఉన్నారు. మనం చెప్పిన మాట ఆలకించిన వాళ్ళు స్టాండర్డ్గా ఉంటారు.
షాప్ లో ఎలాంటి ఐటమ్స్ ఉంటాయి సార్? Special items.
షాప్లో అయితే స్పెషల్గా అయితే కొన్ని కొన్ని బ్రాండెడ్ అమ్ముతాం అండి.
మీ షాప్
ఆ బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి. అది మన షాప్ దగ్గర తప్పించి వేరే షాప్ దగ్గర కూడా ఉండవు. ఆ బ్రాండే మనం మెయింటైన్ చేస్తాం. అలాగా మన దగ్గర వైర్లు దగ్గర ఉన్నది కేఏ వైర్ కంపెనీ వైర్. ఇంటికి హౌసింగ్ పర్పస్ వాడే వైరు కేఏ వైర్. ఈ కేఏ వైర్ మన వల్ల దీనికి స్పెషలిస్ట్ అంటే ఏమంటే
కేఈ అంటే ఏంటి సార్? వైరేనా ఇది?
వైర్ కేబుల్ అండి.
ఓకే,
అంటే హౌస్కి సంబంధించిన వైర్ కేబుల్, ఇండస్ట్రియల్ పర్పస్. ఇది ఒక 10-20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే వారంటీ ఉంటుంది.
వారంటీ కూడా ఉందా? 20 ఇయర్స్.
20 ఇయర్స్ దాకా ఉంటుంది.
ఓకే, ఒకసారి ఓపెన్ చేసి ఏమైనా చూపించగలరా?
కొంచెం బ్రాండెడ్ వైర్ అండి కేఏ వైర్.
ఓకే,
ఇంటికి అవసరం మనకి పనిచేస్తుంది.
ఎన్ని ఇయర్స్ ఇస్తారు సార్ వారంటీ?
30 ఇయర్స్ దాకా ఉపయోగపడుతుంది.
ఓకే,
దీంట్లో స్పెషల్ ఏంటంటే మన ఇంట్లో ఏదైనా వైర్ కాలిపోయినా స్మెల్ వస్తుంది చూసా, స్మోక్ వచ్చినా మనకి ప్రాబ్లం ఉండదు.
అవును.
అది కంపెనీ కూడా ఇచ్చిందండి.
ఓకే
ఇదే కాకుండా మన దగ్గర స్విచ్లు కూడా, స్విచ్ ఐటమ్స్ కూడా ఇండోనేషియా కంపెనీ, ఇండోనేషియా స్విచ్లు కానీ షీట్లు కానీ ఇండోనేషియా కంపెనీ బ్రాండెడ్.
ఓకే, ఇండోనేషియా. ఇవి ఎన్ని ఇయర్స్ వారంటీ ఉన్నాయి సార్?
ఇదే కాకుండా మన దగ్గర లెగ్రాండ్ 10 ఇయర్స్, 10 ఇయర్స్.
ఓకే
ఇది నెంబర్ 1 కంపెనీ మన ఇండస్ట్రీలోనే. Legrand company number 1.
Okay,
అన్ని ఎనీ కంపెనీలో కానీ హాస్పిటల్ కానీ లేకపోతే ఫంక్షన్ హాల్ కానీ ప్రతిదీ కంపెనీలోనే ఇది నెంబర్ 1 కంపెనీ లెగ్రాండ్. లెగ్రాండ్ ఓడితే ఎప్పుడు చాలా బాగుంటుంది, క్వాలిటీ విషయంలో.
హోమ్ పర్పస్ అంతా వాడుకోవచ్చు. ఇది ఎన్ని ఇయర్స్ వారంటీ?
ఇండస్ట్రియల్ పర్పస్ వాడుకోవచ్చు, ఎక్కడైనా వాడుకోవచ్చు.
ఓకే,
ఆల్రెడీగా కంపెనీ మొత్తం కంపెనీలు మాత్రమే బాగా ఓడుతారండి.
ఈ అచ్యుతాపురంలో ఇండస్ట్రీ రియలైజ్ అన్నిటికీ మీరే పంపిణీ చేస్తారు కదా ఈ స్విచెస్?
ఇదే కాకుండా తక్కువ తక్కువ ప్రైవేట్ చేస్తాం కానీ కంపెనీ పర్పస్ అయితే ఎక్కువ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
ఓకే ఓకే సార్, ఏంటి సార్ ఈ పైప్ ఎంత స్ట్రాంగ్ గా ఉంది, దేనికి యూజ్ చేస్తారు?
ఇదే ఇది మన ఇంటి పర్పస్ ప్లంబింగ్ ఐటమ్స్ అండి. అంటే వాటర్ లైన్ ఐటమ్. ఇది కంపెనీ కూడా branded item, Truflo company, Indiware company.
okay,
Truflo అంటే ఇండివేర్, ఇండివేర్ కంపెనీ కూడా ట్రూఫ్లో పేరెట్టుకుని ఇండివేర్ కంపెనీ. ఈ బ్రాండ్ కూడా మన దగ్గర ఉంటుంది, మన షాప్ దగ్గర దొరుకుతుంది. ప్రతి షాప్ దగ్గర కూడా దొరకదు. ఇది ఒక బ్రాండెడ్ ఐటమ్. PVC, CPVC pipe అంటారు దీన్ని.
ఇది ఈ పైపు వాడడం వల్ల మనకి లోపల నాచు పట్టడం కానీ, లేకపోతే ఒక ఇరిగిపోవడం కానీ, ఒక 15 ఇయర్స్, 15-40 ఇయర్స్ దాకా పనిచేస్తుంది ఈ కంపెనీ. మన దగ్గర plumbing items, sanitary items
Sanitary items, Cera
Okay
ప్రతిదీ దొరుకుతుంది.
company, Cera Cera company అంటే నెంబర్ వన్.
sanitary items పోతే వస్తే మనది బేసిన్ కంపెనీ, ఇది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. క్వాలిటీ విషయంలో కూడా తేడా ఉండదు, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్. అంతేకాకుండా మన దగ్గర ఐటమ్స్ కూడా ఈ motors, monoblocks motors, submersible motors అన్నీ మన దగ్గర దొరుకుతాయి, అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
క్వాలిటీ విషయంలో తేడా ఉండదు. హోల్సేల్ రేటుకే ఇవ్వగలము, కస్టమర్ రీటైల్గా.
బ్రాండెడ్ ఐటమ్స్ నేను మొగ్గు చూపుతాను.
okay sir.
అది అంతేకాకుండా మన దగ్గర ఫ్యాన్స్, ప్రతిదీ fans, Orient fans, వారంటీ గ్యారంటీ ఫ్యాన్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
Warranty guarantee కూడా ఉంటాయి కదా?
ఓరియంట్ కంపెనీ ఉంటుంది, వీగార్డ్ కంపెనీ ఉంటుంది, పోలార్ కంపెనీ ఉంటుంది. ప్రతి ఐటమ్ కంపెనీ కూడా మనం మెయింటైన్ చేద్దాం. మోస్ట్గా క్రాంప్టన్ కంపెనీ కూడా ఉంటుంది. మన దగ్గర అవైలబుల్గా వాటర్ ట్యాంక్స్ కంపెనీ బ్రాండెడ్ ఉంటాయి, లో కాస్ట్ ఉంటాయి, క్వాలిటీ ఐటమ్స్ కూడా ఉంటాయి. మన దగ్గర ట్రూప్లో కంపెనీ వాటర్ ట్యాంక్స్ ఉంటాయి, హెవెన్ ప్లాస్ట్ వాటర్ ట్యాంక్స్ ఉంటాయి. అంతేకాకుండా పైపులు, HD pipes, PVC pipes, ప్రతి ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. హోల్సేల్ రేట్కే ఇవ్వగలను. నెంబర్ 1 క్వాలిటీలో మన దగ్గర 500 ట్యాంక్స్ ఉంటాయి, 750 ట్యాంక్స్ ఉంటాయి, 1000 లీటర్స్ ఉంటాయి, 2000 లీటర్ ట్యాంక్స్ ఉంటాయి.
ఎన్ని లీటర్స్ పడుతుంది సార్ ఒక ట్యాంక్?
ప్రతిదీ కూడా మన దగ్గర అవైలబుల్ దొరుకుతుంది.
Okay.
Manikanta Enterprises electrical and plumbing. మా address Rekha complex, near Canara Bank, Yelamanchili road, Atchutapuram. Proprietor Prasad. ఇక్కడ electrical and plumbing and sanitary items ఇచ్చట అమ్మబడును. Electrical items, switches, fans, quality house wires, అలాగే plumbing items, quality pipes, water taps, Cera toilet basin, water tanks, electrical and plumbing items మా మణికంఠ ఎంటర్ప్రైజెస్లో హోల్సేల్ రేట్లకే ఇవ్వబడును. మణికంఠ.